భక్తి అంటే భగవంతునితో సహవాసం కలిగి ఉండడం. భక్తి అంటే దేవుని యొక్క హృదయం కలిగి దేవుణ్ణి సేవించడం, అట్లాగే ఇతర ప్రజలను కూడా గౌరవించడం, వారికి సేవ చేయడమే దేవునికి సేవ చేయడం వంటి తాత్పర్యం కలిగి ఉండడమే నిజమైన భక్తి. భక్తి అనేది ఇతరులను దూషించేది కాదు. భక్తి అనేది ఇతరులను తప్పుపట్టేది కాదు. చూడండి, నేను ఒక వీడియో చూపిస్తాను. అందులో ఒక సాధువు గారు ఎలాగూ దేవుని గుర్చిన సంగతులు ఆయన యేసుక్రీస్తు ప్రభువుని గురించి కూడా ఆయన తన శిష్యులు చెప్తున్నట్లుగా మనం చూస్తాం. ఇది కదండి భక్తి అంటే. కాబట్టి మంచి అనేది ఎందులో ఉన్నా సరే తీసుకోవాలి. మంచి అనేది ఎక్కడున్నా మనం మాట్లాడుకోవాలి. వాస్తవం ఏంటి, సత్యం ఏంటి అనే అన్వేషణ చేయాలి. అలాగూ మనిషి భూమి మీద దేవునికి సమీపస్తుడిగా, దేవుని సంతోషపరిచేవాడిగా, దేవుని గుణగణాలు కలిగిన వాడిగా మానవ జీవితం ఉంటే మానవ మనుగడ ఎంత బాగుంటుందండి.
నేను అంటున్నాను, జీసస్కు తెలియదా? తెలుసు. తెలిసినా ద్వేషభావానికి గురైనాడా? పట్టించబోతాడు అని తెలుసు. జీసస్ కనుక తప్పించుకోవాలనుకుంటే తప్పించుకుంటాడు. ఎందుకు? ఆయనకు తెలుసు ఫ్యూచర్ ఏంటో. మరి ఎందుకు పట్టుబడ్డాడు? అది దైవ ఆజ్ఞ. నీ ఇష్టమే నా ఇష్టము అంటాడు. కొన్ని క్షణాల ముందర ప్రార్థన చేస్తాడు జీసస్, ప్రభు నీ ఇష్టమే నా ఇష్టం. చూశారా? ఇది శరణాగతి అంటే ఏమిటిది? పూజలు చేయడం కాదు, భజనలు చేయడం కాదు, పారాయణలు చేయడం కాదు. నీ ఇష్టమే నా ఇష్టం. నీకు ఏదైనా కష్టం కలిగిందా? అది నాకు కూడా కష్టం కలుగుతుంది. నీకు ఏదైనా సుఖంగా ఉందా? అది నాకు సుఖంగా కలుగుతుంది. నా ఇష్ట ఇష్టాలతో నీకు పని.